Hi friends, Crazy Hant Blog Youtuber ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రెసిపీ గోంగూర టమాటో and మామిడికాయ పప్పు. క్లీన్ చేసుకున్న కందిపప్పులో కొండ గోంగూర అండి, ఇది పుల్లగా ఉంటుంది. ఇది ఒక కట్ట వేసుకుంటున్నాను. అలాగే మూడు టమాటాలు, సగం పుల్లటి మామిడికాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, హాఫ్ స్పూన్ మెంతులు, కొంచెం పసుపు, అలాగే సరిపడినంత కారం, కొంచెం ఉప్పు, అలాగే పప్పు ఉడికేంత వాటర్. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని హైలో ఉన్నప్పుడు ఒక విజిల్ రాగానే సిమ్లో పెట్టుకుని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. ఐదు విజిల్స్ వచ్చేసి ఆవిరి తగ్గిపోయాక ఒకసారి ఓపెన్ చేస్తే చూసారు కదా, పప్పు బాగా ఉడికిపోయింది. టమాటా ముక్కలు, మామిడికాయ అంతా బాగా ఉడికిపోయింది. ఒక్కసారి తిప్పుకొని, నాకు ఇందులో కొంచెం కారం తగ్గింది, కొంచెం కారం వేసుకుని మెత్తగా మెదుపుకున్నాను. ఇప్పుడు సింపుల్గా తాలింపు. తాలింపుకి సరిపడా నూనె పోసుకొని నూనె కొంచెం వేడెక్కాక రెండు ఉప్పు మిరగాయలు, ఎండుమిరపకాయలకు బదులు నేను ఉప్పు మిరగాయలు వేస్తున్నాను. కొద్దిగా వేగినాక కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, అలాగే జీలకర్ర, అలాగే తాలింపు దినుసులు దోరగా వేగాక అలాగే కొంచెం కరివేపాకు. ఆ తాలింపుని పప్పులో వేసుకుంటే గుమగుమలాడే పప్పు రెడీ. వేడి వేడి అన్నంలో ఈ పప్పును వేసుకుని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.